షుగర్ వల్లే వేరే జబ్బులు వస్తాయి. షుగరు, బీపీ కంట్రోల్ లేకపోవడం వల్లే ఈ గుండె జబ్బులు కానీ, కిడ్నీ జబ్బులు కానీ, కళ్ళు కానీ సరిగ్గా కనిపించకపోవడం కానీ, ఇవన్నీ కూడా దీనివల్లే కాంప్లికేషన్స్. సరేనమ్మా, మీ మెయిన్ కొంచెం నేను చెప్పినట్లు మెయిన్ ఆహారం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. రైస్ తగ్గించి కొంచెం ఫైబర్, ఈ సామలు, కొర్రలు, జొన్నలు, రాగులు, సంగటి, దాంతోపాటు ఈ ఇవి ఉన్నాయి కదా, చపాతీలు కానీ. ముందు సలహా పడతారు. అందరికీ నమస్కారం. నేను doctor Irshad, general physician, Medicare hospital, Palamaner. ఈరోజు మా హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా మేము HbA1c camp conduct చేశాం. HbA1c అంటే 3 నెలల షుగర్ పరీక్ష. ఈ 3 నెలల షుగర్ పరీక్ష చేయడం ప్రథమ కారణం ఏమంటే, సో షుగర్ లెవెల్స్ 3 నెలల్లో ఎలా ఉన్నాయి, దానికి తగ్గట్లు మనం వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ చెప్పడం, ప్రాపర్ కౌన్సిలింగ్ చేయడం, అంటే ఆహారం ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ ఎంతసేపు చేయాలి, దాంతోపాటు ప్రాపర్గా ప్రాపర్ స్లీప్ ఉండాలి. ఇది మెయిన్ మోటివ్ మనది. ఇంకా మనం వాళ్ళకి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే దాని తోడు మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో ఇంకోటి ఏంటంటే షుగరే కాకుండా మన దగ్గర బీపీ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, ఇంకా వేరే సమస్యలు, లివర్ సమస్యలు కానీ, కార్డియాక్ సమస్యలు కానీ, దాంతోపాటు కిడ్నీ సమస్యలు కానీ అన్నీ చూడడం జరిగింది, చూస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మన దగ్గర డే కేర్ అడ్మిషన్ కూడా ఉంది. ఆక్సిజన్ సప్లై కూడా చేస్తున్నాం మేము ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే మనం మెయిన్ ఏంటంటే ఎమర్జెన్సీ కేసెస్ కూడా చూస్తాము. సో షుగర్ పేషెంట్స్కి ఈరోజు ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయడం చేస్తున్నాం. మీరు డైట్ కంటిన్యూగా ఉండాలి. డైట్ మోస్ట్ ఇంపార్టెంట్. డైటే
ఏమో చాలా తక్కువే సార్.
వాడేది ఈ బయట
డైట్లో ఇప్పుడు రైస్ తగ్గించాలి. మెయిన్ రైస్ ఏంటంటే మన తిన్న రైస్ వచ్చేసి బాడీలోకి వెళ్ళి గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోతుంది. అది గ్లూకోజ్ కన్వర్ట్ అయితే ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ని పెంచేస్తుంది అది. సో మెయిన్ రైస్, దాంతోపాటు ప్రాపర్ స్లీప్ ఉండాలి, పడుకోవాలి. ఓ 6 to 7 hours అన్నా నిద్ర ఉండాలి. నడవాలి, ఒక అరగంట నడవాలి.
అలాగే
లాస్ట్ ఏనమ్మా ట్యాబ్లెట్స్. ఈ మూడు కంట్రోల్లో ఉంటేనే దాని తర్వాతే మెడిసిన్స్ పనిచేస్తాయి.
అంటే మళ్ళీ అంటే ఇవే చేస్తా ఉంటే తగ్గిపోతుంది.
సరేనా? ఇప్పుడు కొంచెం కంట్రోల్ ఉంటుంది, కానీ ఇప్పుడు మీకు ప్రీ డయాబెటిక్ అంటే కూడా కొంచెం ఎక్కువగా ఉంది.
అంటే నాకేం డౌట్ చెప్పొచ్చు కదా సార్.
చెప్పండి చెప్పండి.
అంటే స్టార్టింగ్లో వాడుతా ఉంటే మళ్ళీ లైఫ్ లాంగ్ యూస్ చేస్తూనే ఉండాలి కదా టాబ్లెట్ని, అందుకు నేను.
అలా కాదు, ఇప్పుడు ఎలా అంటే మీకు ఏదో 35 years, 36 years లేకపోతే 40 years ఉంది, అప్పుడు మనకు షుగర్ ఇంత ఉంది అంటే ఓకే. కానీ ఇప్పుడు 53 years మీకు.
అవును సార్.
సో దాంతోపాటు కొంచెం షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, 7 ఉంది HbA1c. దాంతోపాటు ఈ షుగర్ వచ్చేసి 3 months అదే భోజనం చేసిన తర్వాత వచ్చేసి 200 ఉంది. సో మనం బేసిక్ మెడిసిన్ పెడతాను నేను. బేసిక్ మెడిసిన్ ఒక 15-20 days వాడండి, మళ్ళీ ఒకసారి షుగర్ చూద్దాం. మీకు నవ్వలు వస్తున్నాయి కదా, నవ్వలు వస్తున్నాయంటే మెయిన్ ఏంటంటే షుగర్లో లక్షణాలు ఏమేమి ఉంటాయంటే ఎక్కువ యూరిన్కి వెళ్ళడం కానీ, దాహం ఎక్కువ వేయడం,
అవును సార్, నవ్వులు వస్తున్నాయి సార్. వెళ్తాను సార్, యూరిన్కి వెళ్తాను, దాహం కూడా ఎక్కువ వేస్తూ ఉంది సార్, ఎక్కువ
ఆకలి ఎక్కువ వేయడము, కొంతమందికి బాడీ పెయిన్స్ రావడము, కొంతమందికి నవ్వలు రావడము, కొంతమందికి అరికాలు మంటలు తిమ్ములు రావడము, ఇవన్నీ షుగర్ లక్షణాలు. కొంతమందికి చక్కెర అంటే కళ్ళు తిరగడము, ఇవన్నీ ఉంటాయి షుగర్ లక్షణాలు.
ఉంది సార్ నాకు అది.
సో షుగర్ కనుక కంట్రోల్లో ఉన్నిందనుకోండి, ఇవన్నీ కంట్రోల్కి వచ్చేస్తాయి. సో మనం కొంచెం బేసిక్గా మెడిసిన్ పెట్టేస్తాం, తక్కువ డోసే పెడతాం, ఒక 15-20 days వాడేసి మళ్ళీ ఒకసారి రండి అమ్మా, చూస్తా, చెక్ చేస్తాను, మన దగ్గరే చూస్తారు.
అంటే మళ్ళీ చెక్ చేసుకొని నార్మల్గా ఉంటే మళ్ళీ అట్లాగే సార్.
కొంచెం కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ కావాలంటే మనం డైట్తో కంట్రోల్ చేద్దాము, చేసి దాని తర్వాత మళ్ళీ చూద్దాము.
మళ్ళీ
ఒకవేళ డైట్తో కూడా కంట్రోల్ అవ్వట్లేదంటే మనం బేసిక్ మెడిసిన్ వాడితే బెస్ట్. ఎందుకంటే షుగర్ అనేది సైలెంట్ డిసీజ్, లక్షణాలు బయటకు చూపించదు కొంతమందికి. ఇప్పుడు ఏంటంటే షుగర్ వల్ల గుండెలో ఈ రక్త కణాలు ఉంటాయి కదా, రక్తనాళాలు ఒక్కొక్కసారి అక్కడ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే సరిగ్గా రక్తం పోదు డయాబెటీస్ వల్ల, కంటికి కానీ, కిడ్నీస్కి కానీ, హార్ట్కి కానీ, ఇవన్నీ మనకి షుగర్ కంట్రోల్లో లేకపోతే ఇవన్నీ ఫర్దర్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో షుగర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్.
బాడీ.
షుగర్ వల్లే వేరే జబ్బులు వస్తాయి. షుగరు, బీపీ కంట్రోల్ లేకపోవడం వల్లే ఈ గుండె జబ్బులు కానీ, కిడ్నీ జబ్బులు కానీ, కళ్ళు కానీ సరిగ్గా కనిపించకపోవడం కానీ, ఇవన్నీ కూడా దీనివల్లే కాంప్లికేషన్స్.
అవును సార్.
సరేనమ్మా? ఇది మెయిన్ కొంచెం నేను చెప్పినట్లు మెయిన్ ఆహారం మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
అట్లాగే సార్. అట్లాగే సార్.
రైస్ తగ్గించి కొంచెం ఫైబర్, ఈ సామలు, కొర్రలు, జొన్నలు, రాగులు, సంగటి, దాంతోపాటు ఈ ఇవి ఉన్నాయి కదా, చపాతీలు కానీ, చపాతీలు కూడా రాగి చపాతీ, జొన్న రొట్టి ఇవి బెస్ట్.
తగ్గించు. అవును సార్.
ఎందుకంటే మామూలు
గోధుమ కన్నా అవి బెస్ట్. గోధుమ
చపాతీలో కూడా కొంచెం గ్లూకోజ్ ఉంటుంది. సో రైస్ ఎలానో మామూలు చపాతీ కూడా అంతే, గోధుమ చపాతీ సేమ్ క్యాలరీస్ ఉంటాయి అవి కూడా.
గోధుమ
కానీ రాగిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. రాగి కానీ జొన్న కానీ ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
అంటే ఏం లేదు సార్ ప్రాబ్లము, ఎప్పుడైనా అట్లా తింటే ఇక్కడ చెస్ట్ కొద్దిగా అట్లా.
అది గ్యాస్.
సరోజ.
నమస్కారం, నేను doctor Jasmine, paediatrician, Medicare hospital, చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మా హాస్పిటల్ మూడో వార్షికోత్సవం నందు HbA1c అంటే 3 నెలల షుగర్ పరీక్ష అనేది ఉచితంగా చేయబడుతున్నారు. సో ఈ క్యాంప్కి చాలామంది వచ్చి షుగర్ పరీక్ష చేసుకొని ఆ టెస్ట్ చూసుకుంటున్నారు. సో మన హాస్పిటల్లో ఇది కాకుండా చిన్నపిల్లలకి నేను పుట్టి పిల్లల దగ్గర నుంచి 15 సంవత్సరాల వరకు అన్ని రకాల పిల్లలకి జ్వరాలు, అన్ని రకాల ఇన్ఫెక్షన్స్, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి జ్వరాలు, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్, డే కేర్ అడ్మిషన్స్ ఇవన్నీ కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. దీనికి కాకుండా చిన్న పిల్లల్లో, పుట్టి పిల్లల్లో ఆక్సిజన్, శ్వాసకోశ సంబంధించిన పిల్లలకి ఆక్సిజన్ అవసరమైతే ఆక్సిజన్ సౌకర్యం కూడా మన దగ్గర లభించును. అన్ని రకాల టీకాలు కూడా ఈ మన హాస్పిటల్లో లభించును. ఇంకా పిల్లలకి అవసరమైన గ్రోత్ మానిటరింగ్, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, ఇంకా బరువు సరిగా పెరగకపోవడం, ఇంకా వేరే అన్ని రకాల దానికి కూడా ట్రీట్మెంట్ అందించబడును.